Hi, hello everyone. Welcome to It's My Lupus Journey. Autoimmunity గురించి లాస్ట్ వీడియోలో అది ఎలా వస్తుందో తెలుసుకున్నాం, ఏం చేస్తుందో తెలుసుకున్నాం. Autoimmunity diseases ఆల్మోస్ట్ 80 ఉన్నాయి. ఈ 80 కూడా మనలో చాలామంది, మనలో ఎందుకు, వరల్డ్ పాపులేషన్లో చూసుకుందాం. వరల్డ్ పాపులేషన్లో 4% పాపులేషన్కి ఈ 80లో ఒక డిసీజ్ ఖచ్చితంగా ఉంటుంది అంటే నమ్మగలమా? నమ్మలేం. నిజంగా ఉంటున్నాయంట. ఈ 80లో 4% పాపులేషన్, మన వరల్డ్లో 4% పాపులేషన్లో ఒక డిసీజ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈ డిసీజెస్లో చాలావి కొన్ని మనం విన్న డిసీజెస్సే. ఏంటి అంటే rheumatoid arthritis, type 1 diabetes, type 2 diabetes, thyroid, ఇంకా గ్రేవిస్, హషిటోమోటో, ఇలా చాలానే ఉన్నాయి. అందులో ఒకటే ఈ లూపస్ కూడా. ఈ లూపస్ ఎక్కువగా ఎవరికి వస్తుంది అని అంటే 15 to 45 age between మధ్యలో ఉండే వాళ్ళకి ఎక్కువగా వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇది జెండర్ రిలేటెడ్ చూసుకుంటే ఉమెన్, ఆడవాళ్ళకి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please comment, like, share and subscribe.